హలో అందరికీ. ఎవరైనా హాస్టల్లో ఉండే వాళ్ళైనా, రెంట్కి ఉంటారు కదా చిన్న చిన్న రూమ్స్లో అలాగా, అలాంటి వాళ్ళైనా, లేకపోతే చిన్న ఫ్యామిలీ ఉంటుంది మేమిద్దరమే ఉంటామనే వాళ్ళైనా, గ్యాస్తో ప్రాబ్లం ఉంది అనే వాళ్ళకైతే ఈ వీడియో అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఇది వచ్చేసి ibell కంపెనీది inductioncooktop అండి. ఇది వచ్చేసి అంటే కరెంటు స్టవ్ అనమాట. ఇది వచ్చేసి ibell కంపెనీదండి. నేను ఇది ఒక 3 మంత్స్ వాడిన తర్వాతే దీనికైతే రివ్యూ ఇస్తున్నా. ఇది వచ్చేసి క్లీనింగ్కి కానివ్వండి, వెయిట్ పరంగా కానివ్వండి, అన్ని విధాలుగా చాలా బెస్ట్ నాకు తెలిసి. చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే దీని మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ అండి. ఇది వచ్చేసి మనం బయట కొన్నామంటే 3-4 థౌజండ్ అవుతుందండి. కానీ ఆన్లైన్లో కొన్నామంటే మనకి 1500 2000 లోపలే వస్తుంది. ఇది వచ్చేసి 2000 వాట్స్ అండి. అంటే మనకి 500 వాట్స్, అలాగే 1000 వాట్స్, అలా మనకి ఎంత కావాలనుకుంటే అన్ని వాట్స్ అయితే దొరుకుతుంది. మనకి వాట్స్ పెరిగే కొద్దీ ఇంకా అమౌంట్ కూడా పెరుగుతూ వస్తుంది అనమాట. నేనైతే 2000 వరకు చాలనేసి, ఒక ఫ్యామిలీ పరంగా కాబట్టి నేను 2000 వరకు చాలనేసి తీసుకున్నాను. ఇది వచ్చేసి నేను కొన్నప్పుడు అయితే 1700 అలా పడిందండి, అంతే. దీనికి 2 ఇయర్స్ వారంటీ కూడా ఉంటుంది. ఇక్కడ ఉంది కదా 2000 వాట్స్ పవర్ అని, అదే అండి 2000 వాట్స్ ఉంటుంది. ఇది ఎల్ఈడి డిస్ప్లే ఉంటుందండి, మల్టిపుల్ సేఫ్టీ ప్రొటెక్షన్ ఉంటుంది, అన్నీ బాగుంటాయి ఇదైతే కూడా. ఇప్పుడు బయటికి వెళ్ళి చదువుకోవడానికి వెళ్తూ ఉంటారు, హాస్టల్లో కానీ రూమ్స్లో కానీ తీసుకొని ఉంటారు. జాబ్ చేసుకునే వాళ్ళైనా వాళ్ళకి వేడి నీళ్ళకి కానీ ఫుడ్కి కానీ గ్యాస్ కావాలంటే ఇబ్బంది కదా. ఒకవేళ చిన్న గ్యాస్ స్టవ్ తెచ్చుకొని మనం పట్టించుకుంటూ వస్తామా గ్యాస్, అది తొందరగా అయిపోతూ ఉంటుంది. అదే ఇలా ఒకటి ఎలక్ట్రిక్ స్టవ్ అయితే తెచ్చిపెట్టుకున్నాం అనుకోండి, మనం ఎక్కడికి కావాలంటే అక్కడికి క్యారీ చేయొచ్చు. దీని క్లీనింగ్ కూడా చాలా ఈజీ అండి. జస్ట్ తడి క్లాత్తో ఈ విధంగా తుడిచేసుకోవాలంతే. ఇది కింద పడినా కూడా ఏమీ ప్రాబ్లం లేదండి. ఇది వచ్చేసి ఫైబర్తో ఉంటుంది, గ్లాస్తో అయితే ఉండదు అస్సలు. ప్లాస్టిక్ లాగా ఉంటుంది కదా ఫైబర్, ఆ విధంగా అయితే ఉంటుంది. నిజంగా చాలా మంచి యూజ్ బయట చదువుకునే వాళ్ళకైనా, హాస్టల్స్లో ఉన్న వాళ్ళకైనా, చిన్న ఫ్యామిలీస్కైనా. ఎలక్ట్రిక్ స్టవ్ కొనాలంటే ఒక డౌటు, ఏ గిన్నె వాడాలి అనేది డౌటు. ఈ విధంగా స్టీల్ వాడాలా, సిల్వర్ వాడాలా, లేకపోతే పింగాణి వాడాలా, గ్లాస్ వాడాలా, టప్పర్వేర్ వాడాలా, లేకపోతే ప్లాస్టిక్ వాడాలా, చిన్న చిన్న కూర గిన్నెలు వాడాలా, ఏది వాడాలో చాలా డౌటు. నాకు కూడా చాలా డౌట్ ఉన్నిందండి ఫస్ట్లో. ఎందుకంటే కరెంట్ షాక్ కొడుతుందేమో ఏదంటే అది పెడితే అనే డౌట్ అనమాట. ఇప్పుడైతే వాడాను, నాకు ఏ ప్రాబ్లము లేదు, ఇప్పుడు రివ్యూ ఇవ్వగలను అనే ఉద్దేశంతోనే నేనైతే ఎవరికైనా యూజ్ అవుతుంది అని ఈ వీడియో అయితే తీస్తున్నా. దీనిపైన మనము స్టీల్ టైప్ ఉండే ఎంత పెద్ద సైజ్ గిన్నెలైనా వాడచ్చండి. సిల్వర్ కానీ ప్లాస్టిక్ కానీ పింగాణి కానీ దీనిపైన పెట్టకూడదు. ఇది వచ్చేసి చాలా ఫాస్ట్గా కూడా హీట్ అవుతుందండి. అంత లేటుగా స్లోగా అవ్వడము అట్లంతా ఏది ఉండదు. మనకి ఏదైనా తిరగవాతకు అలా వేసుకుంటాం కదా, అలా వేసుకున్నప్పుడు అటు ఇటు పడిపోయినా కూడా ఏవైనా తాలింపులు అలాగా మళ్ళీ తీసి పక్కన పడేయచ్చు అనమాట చేత్తోనే, మనకేమీ షాక్ కొట్టదు.
బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా చిన్న ఫ్యాన్ లాగా ఉంది. అదే విధంగా ఇలా ఉంది మొత్తం చుట్టూతా. ఫినిషింగ్ కూడా చాలా చూడడానికి చాలా మంచిగా ఉందండి. దీని వెయిట్ కూడా నాకు తెలిసి 1 కిలో కూడా ఉండదేమో, అంత తక్కువ వెయిట్లెస్లో ఉంటుంది. ఇప్పుడు నేను వీడియోలో పట్టుకున్నా కదా, అలాంటి స్టీల్ గిన్నెలు ఎంత పెద్ద సైజు అయినా వాడచ్చండి. ఇలాంటి సిల్వర్వి ఇలాంటివన్నీ వాడకూడదు. చాలా మంచిగా స్టాండర్డ్గా చూసిన వెంటనే మంచి మంచి క్వాలిటీతో ఉంది అనే విధంగా అయితే ఉంటుంది. ఇదైతే మేము అమెజాన్లో తీసుకున్నామండి. ఇంకా చాలా మోడల్స్ చాలా బ్రాండ్స్లో ఎన్నో రకాలైతే ఉన్నాయి. ఇంకా ఎక్కువ ఎక్కువ వాట్స్వి కూడా ఉన్నాయి. మంచి క్వాలిటీలో ఎక్కువ రేటువి కావాలన్నా ఉన్నాయి. ఇంట్లో ఉండేది ఇద్దరు, వంటలు తక్కువ అనే వాళ్ళకైతే ఇది బెస్ట్ నాకు తెలిసి. కొంతమంది పెద్దగా వంటలు చేసుకోరు ఇంట్లో, అలాంటి వాళ్ళకు కూడా బాగా యూజ్ అవుతుందండి. అదేవిధంగా జర్నీస్కి వెళ్తూ ఉంటారు కదా, ట్రిప్స్కి అలాగ ఎక్కడికైనా, ఇలాంటిది ఒకటి మనం బ్యాగ్లో పెట్టేసుకున్నామంటే ఎక్కడ కావాలంటే అక్కడ వంటలు చేసుకోవచ్చు. అసలు గ్యాసే పని లేదండి. ఇప్పుడు బస్ స్టాండ్లో కూర్చున్నప్పుడు మనం ఛార్జింగ్ ఎలా అయితే పెట్టుకుంటామో అదేవిధంగా ఇది పెట్టేసి మనం ఏదైనా కాఫీ అయినా ఏదైనా పెట్టేసుకోవచ్చు. అలాగే ఎక్కడైనా కాసేపు కరెంట్ ఇస్తే చాలు, ఎవరైనా అన్ని వంటలు చేసేసుకోవచ్చు దీనిపైనే. మనం ఎక్కడికైనా ట్రిప్స్కి వెళ్ళామంటే ఖచ్చితంగా రూమ్ అయితే తీసుకుంటాం కదా, ఆ రూమ్లో ఇది పెట్టుకొని వంటలన్నీ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా మాకైతే చాలా బాగా యూజ్ అయింది. జస్ట్ తడి క్లాత్తో ఈ విధంగా నేను ఎలా అయితే తుడుస్తున్నానో అలా తడి చేయొచ్చండి. అసలు షాక్ కొడుతుందేమో వాటర్ అలా ఉంటే అనుకుంటారు, అసలు ఏమీ షాక్ కొట్టదు, చాలా బాగుంటుంది కంఫర్ట్గా. నేను కూడా ఫస్ట్లో అనుకుంటా ఉండేదాన్ని, ఇలాంటి కరెంటుది ఒకటి తీసుకున్నామంటే షాక్ కొడుతుందేమో, ఏవైనా వేరే గిన్నెలు అలా పెడితే ఏమైనా పగిలిపోతుందేమో కరెంట్ అలా ఏమైనా అయినప్పుడు, అట్లాంటి ఎన్నో డౌట్లు అయితే నాకు కూడా ఉన్నాయి. ఇప్పుడైతే బాగా యూజ్ అవుతుందని చాలా బాగా అయితే అర్థమైంది నాకు. ఇప్పుడు దీన్ని ఎలా వాడాలో చూపిస్తా చూడండి. ఇలాంటి ప్లగ్గులు ఉంటాయి కదా, కొంచెం పెద్దగా వోల్టేజ్ ఎక్కువ ఉండేటివి, అలాంటి వాటికి యూజ్ చేయడం బెస్ట్ అండి. ఇలాంటి చిన్నవి అయితే కూడా కొన్నిసార్లు కాలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే ఇలాంటి పెద్ద బోర్డు ఉన్నిందంటే కూడా స్విచ్ మనము మిక్సీలు కానీ కుక్కర్లు కానీ పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది అనమాట. జస్ట్ ప్లగ్గుకు పెట్టి ఆన్ చేసుకోవాలండి స్విచ్. తర్వాత వచ్చేసి ఇక్కడ ఆన్ బటన్ ఉంది కదా, ఆన్ బటన్ ప్రెస్ చేశాను. తర్వాత మనం వాటర్ పెట్టి చూపిస్తున్నానండి నేను అంతే. ఇప్పుడు వాటర్ పెట్టా కదా, ఇప్పుడు ఆన్ చేసుకున్నా కదా, దాని పక్కన ఫంక్షన్ అని ఉంటుందండి. దాన్ని ఆన్ చేసుకున్నామంటే ఈ విధంగా మనది ఎంత వాట్స్ అయితే అంత వాట్స్ అయితే చూపిస్తుందండి అక్కడ. అప్పుడు మనం మైనస్ నొక్కామంటే మనకు తగ్గుతూ వస్తుంది. మనకు జస్ట్ వాటరే కాబట్టి 500 600 అలా పెట్టుకోవచ్చు. ఒకవేళ అన్నం కానీ కర్రీస్ కానీ అలాంటివి చేస్తూ ఉంటే 1500 1000 అట్లా పెట్టుకోవచ్చండి. మనం హెవీగా ఒక 5-6 మెంబర్స్కి బిర్యానీలు రైస్ అలాంటివన్నీ ఎక్కువ చేసామంటే 2000 అలా పెట్టుకోవచ్చు. జస్ట్ ఒక నిమిషం లేకపోతే 2 నిమిషాలు అంతే అండి. చాలా ఈజీగా వేడిగా అయిపోతాయి. ఇక్కడ తుడుచుకోవడానికైనా తాకడానికైనా ఏమి ఇబ్బంది లేదండి. ఏమైనా పడినా కూడా ఇట్లా తీసుకోవడానికి కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది, మనకి ఏమీ షాక్ కొట్టదు. నేనైతే 500 to 1000 అంతే అండి, అంతకు మించి ఏం పెట్టను. జస్ట్ ఒక నిమిషంలో హీట్ అయిపోతుంది.
మనకి పని అయిపోయిన వెంటనే ఇక్కడ ఆఫ్ బటన్ నొక్కేసి స్విచ్ ఆన్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, జస్ట్ ఒక్క నిమిషంలోనే ఎంత వేడిగా అయిపోయాయి వాటరు. తెప్పించుకోక ముందు అయితే కూడా చాలా ఆలోచించాను నేను, ఇదేమైనా షాక్ కొడుతుందేమో, పోతుందేమో తొందరగా అట్లా. కానీ చాలా మంచిగా యూజ్ అయిందండి. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మెయిన్ చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. మనం ఏ వంటలు చేసినా ఇక్కడ హీట్ ఉంటుంది కదా, హీట్ అనేది జస్ట్ కొంచెమే ఉంటుంది. అంటే అంత హెవీగా హీట్ కాలిపోవడం అట్లంతా ఏమీ ఉండదు. చిన్న ఫ్యామిలీకి అయితే చాలా బాగుంటుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.